విద్యుత్ భవన్లో రెండో ఫ్లోర్లో సమావేశ మందిరం నందు ఏలూరు డివిజన్ పరిధిలో గల ఎనర్జీ అసిస్టెంట్లకు వివిధ అంశాలపై శిక్షణా తరగతులు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్వహించారు. కేవీ మరియు ఎల్టీ లైన్ల మెయింటెనెన్స్, విద్యుత్ పరివర్తకం నిర్వహణ మరియు earthing line clear electrical safety సంబంధించిన సిపిఆర్ ఫైర్ స్టెప్. ఈ కార్యక్రమంలో Eluru north section assistant engineer K Venkateswararao కుమార్తె డాక్టర్ హరిచిత్ సిపిఆర్పై శిక్షణా తరగతులు నిర్వహించారు. ఫైర్ సేఫ్టీపై ఏలూరు ఫైర్ ఆఫీసర్ వి రామకృష్ణ శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు K Gopalakrishna, B V Krishnaraju, D Ramakrishna, M V V Raghubabu మరియు ఆర్ భీమేశ్వరరావు ఏఈ మరియు ఏఈలు పాల్గొన్నారు.
కూలింగ్ మెథడ్ స్మాదరింగ్ ఏదో దాన్ని రిమూవ్ చేస్తేనే ఫైర్ అనేది. వాటర్ ఎందుకు వాడతాము అని అంటే దానికి ఒక రీజన్, రిమూవ్ చేయాలి. ఆక్సిజన్ రిమూవ్ చేయాలంటే ఫైర్ కి ఆక్సిజన్ అందకుండా ఒక లేయర్ లాగా అది. మన దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఉన్నాయి. ఇక్కడ ఈ మధ్యలో ఫైర్ అయింది, బాగా ఫైర్ అయిపోయింది. మనం ఏం చేస్తాం ఇప్పుడు? ఉన్నటువంటి నలభై తొమ్మిది మనం సేవ్ చేసుకోవాలి. ఏదైనా ఒకటే
వచ్చే పౌడర్కి ఇప్పుడు ఇలాగా మనం పైప్ మీద చేస్తే ప్రతిదానికి ఇదే మెథడ్.
చేయాలనుకుంటున్నామో అప్పుడు ఏం చేయాలంటే సేఫ్టీ పిన్ తీసేయాలి. బయట సీల్ చేశారు. ఈ సేఫ్టీ పిన్ తీసి గ్యాస్ మిక్స్ అయ్యి రెండు కూడా ఈ నాజిల్ ద్వారా బయటకు వస్తారు.
ఆలోచన లేదు సార్.
అలాగే వచ్చాడు వచ్చాడు. పల్లె సుధాకర్ కూడా ఇప్పించండి సార్. గడ్డం సొంగా శ్రీను, పాలపత్తి మురళీకృష్ణ, బాదరవాడ యుగంధర్.
కారుమూరి ప్రసన్న కుమార్, నాగరాజు,
రప్పించాలి.
బంటు.
ఏలూరు డివిజన్లో ఉన్నటువంటి జూనియర్ లైన్మెన్స్ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. లైన్స్ మీద, అలాగే డిటిఆర్ మెయింటెనెన్స్ మీద, అలాగే ఎలక్ట్రికల్ సేఫ్టీ, ఫైర్ సేఫ్టీ, అలాగే సిపిఆర్ మీద కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని ఫీల్డ్లో మరింత బాగా పనిచేయడానికి ఏదైనా ఎలక్ట్రికల్ యాక్సిడెంట్లు జరిగినా, ఫైర్ యాక్సిడెంట్స్ కానీ ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రమాదాలనైనా కానీ వెంటనే వాళ్ళు తట్టుకునే విధంగా, అరికట్టే విధంగా, అలాగే ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ జరగకుండా సేఫ్టీ ప్రికాషన్స్ మీద కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైనా ఎలక్ట్రికల్ షాక్ కొట్టినప్పుడు ఏమైనా కార్డియాక్ ప్రాబ్లమ్స్ వస్తే దాని గురించి కూడా సిపిఆర్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఫైర్ స్టేషన్ ఫైర్ ఆఫీస్ వాళ్ళని పిలిచి వాళ్ళు కూడా ఫైర్ సేఫ్టీ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే డాక్టర్ మేడం ఒక హరింజిత మేడం గారిని తీసుకొచ్చి ఆవిడ కూడా సిపిఆర్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ టూ టైమ్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ టైం మళ్ళీ జూలై ట్వంటీ ఎయిత్న ఇంకొక ఇరవై ఐదు మందికి ఇవ్వడం జరుగుతుంది.